వివిధ రోగాలతో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. అనారోగ్యంతో ఉన్న వారి బాధ్యత ప్రభుత్వం పట్టించుకోవాలని, బాధ్యతల పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు. అనేక మంది వివిధ రుగ్మతులతో బాధపడుతున్న వారిని ఆరోగ్యశ్రీ లేని వారికి సీఎం సహాయ నిధి రక్షణగా పనిచేస్తుందని ఆమె తెలిపారు.
అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14 నెలల నుంచి సంక్షేమము, అభివృద్ధి సమపాలల్లో చేసుకుంటూ మనమందరం ఆయన ఆధ్వర్యంలో ముందుకెళ్తున్నాము. అదే కాకుండా ఈరోజు మానవతా దృక్పథంతో ఇది మనం ఇప్పటికీ నాకు తెలిసి 14వ చెప్పుకుంటున్నాం. ఎందుకంటే 14 నెలల్లో ప్రతి నెల ఎందరో అనారోగ్య బాధితులైన అభాగ్యులకి ఆయన అండగా ఉంటూ 14వసారి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతో బాధపడుతూ వాళ్ళు హాస్పిటల్ ఖర్చులు పెట్టుకొని ఇబ్బందులు పడుతూ కొంతమంది అయితే, ఒక ఆయన అయితే ఇప్పుడు చనిపోయారు చేసుకుంటా, ఆయనకి ఎల్సీ కింద మనం 6 లక్షలు ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ మాదిర చెక్ ఇవ్వడం జరిగింది. అలాగా ఎంతో మందికి అది వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుంది అని చెప్పి అది ఇవ్వడం జరిగింది ఈరోజు. సో ఈ మాదిర ఈరోజు ఉదయాన్నే మనం 100 రూపీస్తో మనకి ఇది మెంబర్షిప్ కట్టుకున్న ఒకళ్ళు కోవూరులో చనిపోతే ఆయనకు కూడా మనం ఆ కుటుంబానికి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు పార్టీ తరఫున. సో ఇలాగా మానవతా దృక్పథంతో ప్రజల గురించి, పేద ప్రజల గురించి ఆలోచించి ఈ మాదిర ప్రతి ఒక్కరికి ఆయన అండతో ఉన్నారు. మనం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 14వసారి సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ తీసుకున్న దానికి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.